అందరికీ నమస్కారం. ఈరోజు కథ చిలిపి కోడళ్ళు part one. రచించిన వారు మీనాకుమారి గారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సూర్యోదయం సమయాన సుప్రభాతంతో అగర్వత్తుల సువాసన పరిమళాలతో ప్రభాకర్ గారు ప్రశాంతి గార్ల ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ముగ్గురు కొడుకులు, కోడళ్ళు, మనవరాళ్ళు, మనవళ్లతో ఇల్లంతా సందడిగా ఉంటుంది. పెద్ద కొడుకు ఉత్తేజ్, కోడలు సుమ. అమ్మ సుమ అంటూ పిలిచారు ప్రశాంతి గారు. వస్తున్నా అత్తయ్య, శుక్రవారం కదా, ఆయన పాదాలకు నమస్కరించుకుంటున్నా అని చెప్పింది సుమ. ప్రశాంతి గారు భర్తతో, మన సుమ కలవారి ఇంటి పిల్ల అయినా ఎంత వద్దికో అని భర్తకు చెప్పి మురిసిపోయింది. ఈరోజైనా నేను అడిగిన పర్ఫ్యూమ్ తెస్తారా లేదా అంటూ ఉత్తేజ్ భుజం మీద గట్టిగా గిల్లింది సుమ. అబ్బా అన్నాడు ఉత్తేజ్. మర్చిపోతారు అని, మరి ఏం లేదండి అంటుంది సుమ. వస్తున్నా అత్తయ్య అంటూ బయటకు వయ్యారంగా వెళ్ళింది సుమ. రెండో కొడుకు అనంత్, కోడలు ఉమా. ఒరేయ్ అనంత్ అని పిలిచారు ప్రభాకర్ గారు. వస్తున్నా నాన్నగారు అంటూ వెళ్ళబోతున్న భర్తను వెనుక నుండి గట్టిగా పట్టుకుంటుంది ఉమా. అబ్బా వదలవే, నాన్న పిలుస్తున్నారు అన్నాడు అనంత్. ఉదయాన్నే కారణం లేకుండా నన్ను తిడతారా, మీ నాన్న చేతిలో ఇవాళ మీకు ఉంటుంది అంటూ అనంత్ నడుముని గట్టిగా పట్టుకొని ఉంది ఉమా. ఇంతలో బాబు ఏడుపు మొదలుపెట్టాడు. అమ్మో ఏం పట్టేనిది, వదులు, బాబుగాడు కూడా ఏడుస్తున్నాడు. నాన్నగారు పిలుస్తున్నారు అంటుంటే నవ్వుతూ వదిలేసింది ఉమా. అనంత్ తండ్రి దగ్గరికి వెళ్ళాడు. ఒరేయ్ ఎన్నిసార్లు పిలవాలి నిన్ను, మందులు తెమ్మన్నాను తెచ్చావా అన్నారు ప్రభాకర్ గారు. ఆ ఈరోజు తెస్తా నాన్నగారు అన్నాడు అనంత్. అబ్బా నీ మతి మరుపుతో చస్తున్నాంరా అంటూ కోప్పడ్డారు ప్రభాకర్ గారు. ఇంతలో ఉమా, మామయ్య గారు మీకు ఇష్టమని పాయసం చేశానండి అంటూ తీసుకొని వచ్చింది. కోడల్ని తెగ మెచ్చుకుంటూ తీసుకున్నారు ప్రభాకర్ గారు పాయసం. ఇక మూడో కొడుకు సుధీర్, కోడలు ఉషా. ఆ అంటూ ఏడుస్తున్న భార్యని చూసి, ఒసేయ్ ఆపవే, నిన్ను నేను కొట్టాను అనుకుంటారు వినేవాళ్ళు, ఇదెక్కడి పెళ్ళాంరా బాబు, నాకు మొట్టికాయ వేసి అది ఏడుస్తుంది అంటూ సుధీర్ ముఖం ఒకలా పెట్టాడు. ఇంతలో ఆ రాగం ప్రశాంతి గారి చెవిన పడింది. అయ్యో ఏమైంది ఉషా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది ప్రశాంతి గారు. చిన్న పొరపాటుకి చెంప పగలగొట్టారు అత్తయ్య మీ అబ్బాయి అంటూ ఏడవసాగింది ఉషా. సుధీర్ నీకు మతి ఉందా, ఏంటి నీ ప్రవర్తన అంటూ కోప్పడ్డారు ప్రభాకర్ గారు. ప్రశాంతి గారు కూడా చివాట్లు పెట్టింది సుధీర్ని.
ప్రశాంతి గారిది అసలే జాలిగుండె. చిన్నదానికి కూడా కంటతడి పెట్టుకుంటుంది. అసలేం జరిగింది ఉషా? అన్నది సుమ. ఏం లేదక్కా, నేను తులసికోటకు పూజ చేస్తున్నా. బ్రష్ కావాలని పిలిచారట, నాకు వినిపించలేదు. అమ్మవారి మంత్రాలు చదువుతున్నాను కదా అంటూ కళ్ళు తుడుచుకుంది ఉష. ప్రశాంతి గారు కూడా కన్నీళ్లు చీర కొంగుతో తుడుచుకుంటూ నా కోడళ్ళు ఉత్తమురాళ్ళు అనుకుంటూ హాల్లోకి నడిచింది. ఉత్తమురాళ్ళు కాదే ఉత్తరాళ్ళు అంటూ గొణుక్కున్నాడు సుధీర్. ఉత్తేజ్, అనంత్, సుధీర్ వారి వారి విధులకు వెళ్ళిపోయారు. ఆకుకూరలు చేసుకుంటూ కూర్చున్నారు ప్రశాంతి గారు. సుమ వంట చేయడం మొదలుపెట్టింది. ఉమా, ఉష అంట్లు బట్టల పని చూస్తున్నారు పెరట్లో. ఆకుకూర ఇంకా అవలేదు కదా సుమా, అప్పుడే వంట మొదలు పెట్టేశావా? అన్నారు ప్రశాంతి గారు. అత్తగారు ఆకుకూర ప్రశాంతంగా వలిచేసరికి పుణ్యకాలం తెల్లారుతుంది అని మనసులో అనుకొని, అవి రేపు వండవచ్చులే అత్తయ్య, ఈ రోజుకి వేరే వంట చేస్తున్నాను అన్నది సుమ. ప్రభాకర్ గారు రిటైర్ అయ్యాక కాసేపు అలా బయటికి వెళ్ళి స్నేహితులతో కాసేపు మాట్లాడుకొని వస్తున్నారు. సుమ పిల్లలిద్దరినీ ప్రణతి, రవితేజలని స్కూల్కి పంపించేసింది. ఉమా కొడుకు చైతు నిద్రపోతున్నాడు. ప్రశాంతి గారి కోడళ్ళు చిలిపివాళ్లే కానీ మంచివాళ్లే. ఆ విషయం మనకి అర్థమవ్వాలి అంటే ఏడేళ్ళు వెనక్కి వెళ్ళాలి. సుమ కొత్తగా కాపురానికి వచ్చింది. అత్తగారు మామగారు వల్ల ఏ ఇబ్బందులు లేవు. కానీ ఉత్తేజ్ వాళ్ళ నానమ్మ వరాలమ్మ గయ్యాళి అనే చెప్పాలి. కోడలు ప్రశాంతిని తిప్పలు పెట్టినన్నాళ్ళు పెట్టింది. తొంభై ఏళ్ళు వచ్చినా కట్టెలాగా భలే గట్టి మనిషి. సుమ నడుస్తున్నా గుమ్మానికి కాళ్ళు తగిలించకు అంటూ అరిచేది. భయం వేసేది సుమకు. ఆ ఇంట్లో వరాలమ్మ మాట ఒక్కటే వినిపించేది. ప్రశాంతి గారు పాపం కిమ్మనకుండా ఉండేవారు. ఉత్తేజ్ని దగ్గర కూర్చోబెట్టుకొని పేడ తట్టని పెళ్ళాన్ని వారానికి ఒక్కసారైనా దులపాల్రా అని చెప్పేది వరాలమ్మ. అమ్మో భలే ఆడించేవాడు ఉత్తేజ్ నానమ్మ మాటలు విని సుమను. వరాలమ్మ తిట్లకి సుమ చేతిలో వస్తువులు భయంతో జారిపోయేవి. పైగా వస్తువులు పడిపోయాయని మళ్ళీ తిట్టేది వరాలమ్మ. అలా వేపుకు తినేది. అయ్యో నా చెల్లెలు మనవరాలు అయితే ఉత్తేజ్కి సరైన జోడి అంటూ నసుగుతూ ఉండేది వరాలమ్మ. ప్రశాంతి గారు మాట్లాడుతూ, సుమా ఆవిడది పెద్ద వయసు కదమ్మా, అలాగే ఉంటారు, పట్టించుకోకమ్మా అని చెప్పి తన కళ్ళు తుడుచుకునేవారు ప్రశాంతి గారు.
ప్రభాకర్ గారు. ఎందుకమ్మా పొద్దస్తమానం ఏదో ఒకటి గట్టిగా మాట్లాడకు, నీ ఆరోగ్యం బాగోదు, కాసేపు పడుకోవచ్చుగా అనేవారు తల్లిని. చిన్న పొరపాటు అయితే చాలు ఉత్తేజ్ అలిగేవాడు. మాట్లాడేవాడు కాదు, పట్టించుకునేవాడు కాదు సుమను. ఏమిట్రా నీ ప్రవర్తన అని ప్రశాంతి గారు కేకలేస్తే, ఏంటి నువ్వు మాట్లాడేది, వాడు మగాడు, నీ తిక్క మాటలు ఆపు, పక్కకి వెళ్ళు అని కేకలు వేసేది కోడల్ని వరాలమ్మ. అంతే, ప్రశాంతి గారికి దుఃఖం ఆగేది కాదు. అత్తగారిని చూసిన సుమకి కూడా దుఃఖం ఆగేది కాదు. ఊ అంటే చాలు ఏడుపులు, పాడుసంత అంటూ విసుక్కునేది వరాలమ్మ ప్రశాంతి గారి వైపు చూస్తూ. ప్రణతి కూడా పుట్టింది. కొద్దిగా ఏడ్చినా పిల్లల్ని చూసుకోవడం నేర్పలేదా నీ అమ్మ అంటూ అరిచేది సుమను వరాలమ్మ. సుమకు ఏం చేయాలో తెలియక వాసరాలో బిడ్డని నిద్రపుచ్చేది. అలా జరుగుతున్న రోజుల్లో అనంత్కి పెళ్ళి అయింది. ఉమ కాపురానికి వచ్చింది. కొత్తదనం పోయాక ఉమ ఒకరోజు నిద్ర లేవడం ఆలస్యమైంది. ఏమ్మా ఉమా, ఆరోగ్యం బాగోలేదా అంటూ అడిగారు ప్రశాంతి గారు. హా, తలనొప్పిగా ఉంది అత్తయ్య అని చెప్పింది ఉమా. ఇదేం చోద్యమే, దానికి భయం చెప్పాల్సింది పోయి అంటూ ప్రశాంతి గారి వైపు చిరాకుగా చూసి, పట్నం నుండి దిగింది రాణి అంటూ ఉమా వైపు చూస్తూ వెటకారంగా అన్నది వరాలమ్మ. మరే నువ్వు అమెరికా దొరసానివి అని నిన్ను చూడడానికి పట్నం నుండి దిగివచ్చా అమ్మమ్మ అన్నది ఉమా గడుసుగా. ఒక్క చూపు చూసి ఆపేసింది వరాలమ్మ. ఉమా చిన్ననాటి నుండి గడసరిదే. పని కుదరక ఇబ్బంది పడుతుంటే ఉమాకు నేర్పేది దగ్గరుండి ప్రశాంతి గారు. భలే దాన్ని తీసుకువచ్చారు. అదే నా చెల్లెలి మనుమరాలు అయితే ఈ గోల ఉండకపోను అంటూ నసిగింది వరాలమ్మ. మరి అక్కడికే వెళ్ళి ఉండక ఇక్కడ ఎందుకు మీకు ఏం పని అమ్మమ్మ అన్నది ఉమా. ఆ మాట విన్న ప్రశాంతి గారి గుండె జారిపోయింది. తప్పమ్మా, అలా అనకూడదు పెద్దవాళ్ళను అని చెప్పింది ప్రశాంతి గారు ఉమకు. ఆహా, కోడల్ని అనమని చెప్పి ఏం వేషాలు వేస్తావే అంటూ ప్రశాంతి గారి మీద రంకెలు వేసింది వరాలమ్మ. అప్పుడే ప్రభాకర్ గారు రావటంతో అంతా సద్దుమణిగింది. మరొక రోజు అనంత్ గదిలో గాలి చాలక హాల్లో పడుకున్నాడు చాప వేసుకొని. కొంత ఉమా గోల పడలేక తిక్క కుదరాలి అని మగాడిలా బిల్డప్ ఇవ్వాలని అలా వచ్చాడు. ఆ సమయంలో ఎవరి గదుల్లో వారు పడుకొని ఉన్నారు. హాల్లో వరాలమ్మ పడుకొని ఉంది. ఒళ్ళు మండిపోయింది ఉమాకు. అంతే, బయటికి వచ్చి భర్తను లోనికి రండి అని అడిగింది.
లేదు నువ్వెళ్ళు నానమ్మ వింటుంది అని చిన్నగా చెప్పాడు అనంత్. ఇంతకీ వరాలమ్మ నిద్రపోలేదు నిద్ర నటిస్తుంది. ఆ వయసులో నిద్రపోవాలంటే ఒక కళే కదా మరి. ఈసారి ఉమా గొంతు పెంచి వస్తారా రారా అని అడిగింది. రానే వెళ్ళు మా నానమ్మ లెగుస్తుంది తెలుసుగా ఆమె సంగతి అన్నాడు కాస్త గర్వంగా అనంత్ ఒక రకంగా నవ్వుతూ వెటకారంగా. అయితే సరే అని లోపలికి వెళ్ళి దిండు దుప్పటి తెచ్చుకొని అనంత్ పక్కనే చేరింది ఉమా. వరాలమ్మకి ప్రాణం ఉడికిపోతుంది. కానీ ఉమా నోటికి దడిచి గమ్మున ఉంది. నానమ్మ అంటే కూడా దీనికి భయం లేదు అని అనంత్ నసుగుతూ ఉంటే భర్త వెంటే భార్య అడవికైనా హాల్లోకి అయినా అంటున్న ఉమా మాటలకు గొణుక్కుంటూ గదిలోకి వెళ్ళిపోయాడు అనంత్. నవ్వుతూ భర్తను అనుసరించింది ఉమా. అది మొదలు ఆ ట్రిక్ ఎప్పుడూ ప్లే చేయలేదు అనంత్. ఒకరోజు సుమ చాలా డల్గా కనిపించింది. ఎందుకక్కా అలా ఉన్నావ్ అన్నది ఉమా. ఏం లేదు ఉమా అన్నది దీనంగా ముఖం పెట్టి సుమ. చెప్పక్కా నీ మెతకతనం సరిపోదు ఈ రోజుల్లో మన తప్పు లేకుంటే ఊరుకోకూడదు తెలుసా అని కొన్ని గీతోపదేశాలు చేసింది సుమకు ఉమా. అప్పుడు సుమ మాట్లాడుతూ మీ బావగారు అన్నం తినలేదు అలిగారు నా మీద అంటూ దీనంగా చెప్పింది. అలిగితే ఎప్పుడూ అన్నం తినరా అన్నది ఉమా. తింటారు బ్రతిమాలగా బ్రతిమాలగా అంటున్న సుమను. చాల్లే ఆపు అక్కా నువ్వేం చేశావు అసలు అన్నది ఉమా. నేనేం చేయలేదు ఉమా ఆయన ఆఫీస్ ఫైల్ ఎక్కడో పెట్టారు మరి కనిపించలేదు. అది కనబడకపోతే తప్పు నాది అంటారు అంతే జరిగింది అన్నది సుమ. ఈరోజు వేరేలాగా చెయ్యి అన్నం పెట్టు బావగారికి తినకపోతే నువ్వు తినేసెయ్ వెంటనే అన్నది ఉమా. అమ్మో గోంగూర పప్పు ఊరమిరపకాయలు అంటే ఆయనకు చాలా ఇష్టం. అందులో అత్తయ్యగారు చేసిన గోంగూర పప్పు. అసలే మామయ్యగారి ఫ్రెండ్ భోజనం చేసి వెళ్ళారు కదా కూర కూడా ఎక్కువ లేదే అన్నది సుమ. అబ్బా మంచి పని అదే మనకు కావాల్సింది. ఖచ్చితంగా నువ్వు తినేసెయ్ అన్నది ఉమా. అంతేనంటావా అన్నది సుమ. అంతే అంతే అన్నది ఉమా. ఇంతలో మల్లెపువ్వులు మాల కట్టి కోడళ్ళిద్దరికీ చెరిసగం చేసి వారి జడలలో తురిమింది ప్రశాంతిగారు. ఆ దృశ్యం చూసిన వరాలమ్మ గొణుగుతూ ఉంది. సుమ అన్నం తీసుకెళ్ళి అమ్మమ్మా భోజనం తెచ్చానని లేపుతుంటే నిద్రపోయినట్లు నటిస్తుంది వరాలమ్మ. ఉమా వచ్చి అక్కా అమ్మమ్మ పడుకుందిలే ఆకలి లేదనుకుంటా పైగా పెద్ద వయసులో రాత్రిళ్ళు మానేస్తే మంచిదేగా అన్నది ఉమా. చటుక్కున లేచి కూర్చుంది వరాలమ్మ. ఉమా రాకముందు తనని ఎలా ఆడించేది? ఆమెకు భోజనం పెట్టడానికి రెండు మూడు సార్లు తిరిగేది. తినడం మాత్రం తింటుంది కానీ రోజూ బ్రతిమాలించుకుంటూ అల్లాడించేది.
అనంత్ జిలేబీ తెచ్చి వరాలమ్మకి ఇవ్వబోయాడు. ఉమా వచ్చి మీరు భలేవారే ఇంత జిలేబీ అమ్మమ్మ లేచి అందరికీ పెట్టగలదా? అత్తయ్యగారికి ఇవ్వండి అందరికీ పెడతారు అని అంటే ఆ ప్యాకెట్ తల్లికి ఇచ్చాడు అనంత్. సుమకు హమ్మయ్య అనిపించింది. లేకుంటే వరాలమ్మ చేతులతో అవన్నీ పిసికి పిసికి తిని మిగిలిన వారందరికీ పెట్టమని ఇచ్చేది. ఉత్తేజ్కి భోజనం పెట్టింది సుమ. నాకొద్దు తీసెయ్ అన్నాడు కోపంగా ఉత్తేజ్. ఎందుకండీ మీకు కోపం? మీరు పెట్టిన వస్తువు కనబడకపోతే తప్పు నాదా అన్నది సుమ. ప్లీజ్ అండీ తినండి అన్నది సుమ. నాకొద్దు అన్నాడు ఉత్తేజ్. సుమకు ఓర్పు నశించింది. తెచ్చిన అన్నం శుభ్రంగా తానే తినేసి మెదలకుండా పడుకుంది. మిగిలిన కథ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe. Thank you.